అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం గిన్నెలకోట గ్రామ పంచాయతీకి చెందినటువంటి గండలం గ్రామంలో నుండి ఈరోజు ఈ గ్రామస్తులతో కలిసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలని నిమిత్తము మాట్లాడుతున్నాను. నా పేరు కిమ్ముడు చిట్టిబాబు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెదబయలు మండలం బూత్ అధ్యక్షుడు నేను. ఈ గ్రామంలో గతంలో రోడ్డు లేదు, మనుషులు నడిచి వెళ్ళడానికి కూడా చాలా భయంకరమైనటువంటి తొవ్వ ఉండేది. అలాంటి తొవ్వను మాకు రోడ్డుగా మార్చాలని ఈ గ్రామస్తులు పది దరఖాస్తులు ఆ రోజు ప్రభుత్వాలు, ప్రభుత్వం పరిపాలన ఉన్నటువంటి ప్రభుత్వాలు, అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలకి విన్నవించడం జరిగింది గ్రామస్తులు. అటువంటి సందర్భంలో పది దరఖాస్తులు పెట్టినా కూడా స్పందన పేరుకే జరుగుతుంది, తూతు మంత్రంగా కానీ ఈ ఈ యొక్క గ్రామానికి సమస్య ఉన్నదని ఆ రోజు అధికారులు కానీ పాలకులు కానీ ఇక్కడ గుర్తించలేదు. ఇటువంటి సందర్భంలో మరొకసారి చిట్టిబాబు గారు మీరు కూడా మాకు సహకారం అందించాలి, ఈ గ్రామానికి రావాలంటే ఈ గ్రామస్తులు ఎప్పుడైతే మాకు పిలిచారో ఆ రోజు వచ్చి ఈ గ్రామస్తులతో ఒక ఇరవై మంది ఇక్కడ నుండి మరి ఆ రోజు వాలంటీర్గా ఉన్నటువంటి ప్రశాంత్ కానీ, అలాగే కొండబాబు, పండుదోర, శ్రీను, బుజ్జిబాబు, మరొకటి చిట్టిబాబు గారు అందరు కలిసి వెళ్ళి ఆ రోజు స్పందనలో మేము కలవడం వల్ల ఆ యొక్క జేఈ గారు అన్నారు, ఒక్క ఊరికి మూడు కోట్లు వర్క్ డబ్బులు వెచ్చించడం కుదరదని చెప్పారు ఆ రోజు. అయ్యా ఒక్క ఊరికి ఇవ్వకపోతే ఒక ప్రాణం పోతే ప్రాణం విలువ ఎంత అని ప్రశ్నించడంతో ఆ రోజు వెంటనే సుమిత్ సుమిత్ కుమార్ గారు ఆ గ్రామానికి ఎలాగైనా రోడ్డు వెళ్ళాలి అనేటువంటిది మాకు ఆ రోజు ఒక దేవుడిలాగా మాకు సహకరించినటువంటి కలెక్టర్ గారు సుమిత్ కుమార్ గారు. ఈ శుభ సందర్భంగా ఇక్కడ రోడ్డు వస్తే ఈ రోడ్డుకున్నటువంటి డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్ద ముషబ్ గారికి కానీ, లేదు అంటే పంచాయతీ సర్పంచ్ కానీ, మా పంచాయతీలో ఉన్నటువంటి పెద్దలకి ఎవరికి కూడా ఎటువంటి ఇన్విటేషన్ లేకుండా దొంగసాటున వచ్చి ఈరోజు టీడీపీ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ గారు పెద్దబయలు నుండి, ఆయన పేరు సిన్ని, ఆయన గారు దొంగ దొంగ వచ్చి ఈ ట్రైబల్ ప్రాంతంలో ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ఒకటి బై డెబ్బై చట్టం ఉన్నప్పటికి కూడా ఇక్కడ తీర్మానం లేకుండా, పంచాయతీ తీర్మానం లేకుండా ఈ రోడ్డు ప్రారంభం చేయడం జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగింది. అయినా సరే ప్రజలు ఏం చేశారు, ఒకవేళ పంచాయతీ తీర్మానం లేకపోయినా కూడా మా గ్రామానికి మేలు జరుగుతుంది, మనమందరం సహకరిద్దామని ఈ రోజు వరకు అందరూ కూడా వారి సహనమును ఓర్పునుగా ఉన్నారు. ఇటువంటి సందర్భంలో కూడా ఈ రోడ్డు ఏం చేశారంటే వెంటనే మేము చేసేస్తున్నాం, తారు వేసేస్తున్నామని చెప్పి ఇదిగో ఈరోజు గెలికి వదిలేశారు. ఇదిగో అయ్యా మా ముందు ఉన్నటువంటి మీరు వేసినటువంటి రోడ్డు చిన్ని గారు చూడండి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మీరు చూడాలి, కలెక్టర్ గారు కూడా చూడాలి.
ఈ అల్లూరి సీతారామరాజులో ఉన్న జిల్లాలో ఉన్నటువంటి నాయకులు కానీ అధికారులు కానీ ఈ రోడ్డు చూడండి, ఇలాంటి పరిస్థితి చేసి వదిలేశారు. ఈరోజు గండలం వారు బయటకు వెళ్ళాలంటే ఇక ఈ వాగులు దాటి వెళ్ళాలి, ఇక్కడ నుంచి అక్కడ జంప్ చేయాలి. ఇటువంటి పరిణామంలో మేము ఈరోజు ఈ గ్రామాన్ని తీరు సందర్శించి ఇక్కడ తీర్మానం చేసింది ఏంటంటే, ఖచ్చితంగా ప్రధాన సమస్య గండలంలో రోడ్డు అవ్వాలి. ఈ రోడ్డు నిమిత్తం సూపర్ సర్పంచ్ శ్రీను ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఇది చాలా బలమైన ఉద్యమంగా మేము మార్చాలనేటువంటి తీర్మానం ఈరోజు చేయడం జరిగింది. ఈరోజు అధికారులకు ఒకటే విన్నవిస్తున్నాం, మా గండలం గ్రామాన్ని కానీ ఈ రోడ్డు కానీ పూర్తి చేయకపోతే రేపు కలెక్టరే కలెక్టరే కలెక్టరేట్లో మేము ఖచ్చితంగా మేము ముట్టడి చేయడం జరుగుతుంది. గండలం రోడ్డు, అలాగే మెట్టగూడ, అలాగే తములం, ఈ మూడు రోడ్లు కూడా వెను వెంటనే ప్రారంభం చేసి సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఈ రోజు వరకు పూర్తి చేయలేదు. అలాగే లండూలు జంక్షన్ నుండి బూస్పుట్ వరకు ఆ రోడ్డు పూర్తి చేయలేదు. బూస్ మరి బూస్పుట్ నుండి పిట్టలబోర జలపాతం వరకు ఆ రోడ్డు పూర్తి చేయలేదు. గబ్బర్ మామిడి జంక్షన్ నుండి కంచురాయి వరకు ఆ రోడ్డు పూర్తి చేయలేదు. అలాగే మెట్టగూడ నుండి బొంజంగి వరకు ఆ రోడ్డు కూడా ఈ రోజు వరకు ఇంకా శంకుస్థాపన చేయలేదు. అయ్యా అధికారులు కానీ నాయకులు కానీ ఎందుకు మాకు ఇలాగా ఇదిగో మేము ఇస్తున్నామని చెప్పి ఆశ చూపించి ఇంత మోసం చేస్తున్నారు? అయితే ఈరోజు గిన్నెలకోట పంచాయతీలో ఎటువంటి ప్రశ్నించేటువంటి వారు లేరనే కదా మీరు ఇంత నిర్లక్ష్యం మా వైపు చూపిస్తున్నారు. ఈరోజు కొన్ని వేల మంది ప్రాణాలు మా వారు ఈరోజు హాస్పిటల్కి వెళ్ళడానికి రోడ్డు లేకపోతున్నాం. ఇలాంటి సందర్భంలో ఆ రోజు ప్రభు ఇప్పుడు ప్రభుత్వము పరిపాలన ఉన్నటువంటి నాయకులు అన్నారు, డోలు మోత ఉండకూడదన్నారు. అయ్యా మీరు డోలు మోత ఉండకూడదంటే ఈ వాగులు ఎందుకు కనిపిస్తుంది ఈరోజు? మీరు డోలు మోత ఉండకూడదంటే ఈ వాగు ఎందుకు కనిపిస్తుంది? ఈ వాగు పోతేనే కదా డోలు మోత ఉండదు. కాబట్టి దయచేసి మీకు కానీ నిజంగా మా ప్రజల వైపు, మా ట్రైబల్ వైపు మీ ప్రేమ అభిమానాలు ఉంటే పరిపాలన విభాగంలో ఉన్నటువంటి నాయకులు కానీ అధికారులు కానీ వెంటనే ఈరోజు ఈ వీడియోని చూసి మీరు స్పందించి మా గిన్నెలకోట పంచాయతీలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు రోడ్లు, స్కూల్ బిల్డింగ్స్, అంగన్వాడీ బిల్డింగ్స్ ఈరోజు మీరు కంప్లీట్ చేయాలని కోరుతూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
వెంటనే గండలం రోడ్డు ప్రారంభించాలి.
చేయాలి చేయాలి
వెంటనే గండలం రోడ్డు ప్రారంభించాలి.
చేయాలి చేయాలి
వెంటనే గండలం రోడ్డు ప్రారంభించాలి.
చేయాలి
వెంటనే గండలం రోడ్డు ప్రారంభించాలి.
చేయాలి చేయాలి.
మండలం గిన్నెలకోట పంచాయతీ గండలం గ్రామంలో ఈరోజు ప్రత్యేకంగా రోడ్డుకు సంబంధించిన విషయాలు విషయం కోసమే మేము ఈ గ్రామస్తుల ద్వారా, పెద్దల ద్వారా, అలాగే ఈ సమస్యలు పరిష్కరించ పరిష్కారం అవ్వాలని ఈరోజు మేము ఈ ప్రజలందరూ కూడాను ఈ రోడ్డు మీద వచ్చి ఈ విషయాన్ని మేము ముందుకు తెలియపరచడం ఏంటంటే, ఇంతకుముందు గతంలో వైసీపీ పార్టీ ఉన్నప్పుడు అలాగా రోడ్డు శాంక్షన్ వచ్చిందంటే చాలు రెండు రోజులు స్టార్ట్ చేయాలా, మూడు రోజులు స్టార్ట్ చేయాలా, ఐదు రోజులు స్టార్ట్ చేయాలన్నది ఎప్పుడు మీరు స్టార్ట్ చేసుకున్న పర్లేదని గవర్నమెంటు మాకు ఒక ధైర్యం ఇచ్చేది. కానీ ఈరోజు శాంక్షన్లు ఒక రెండు మూడు నెలలు పోయినా సరే శాంక్షన్ అయిందని తెలిసినా సరే ఈరోజు వరకు మా రోడ్లు అన్నది శంకుస్థాపన చెయ్యారు. రోడ్లు శాంక్షన్ అని తప్ప మాకు రోడ్డు కనిపించని పరిస్థితి ఈరోజు మాకు కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు ప్రభుత్వ అధికారులని తెలియపరచడం ఏంటంటే, ఈ రోజు వరకైనా మా మారుమూల ప్రాంతాల్లో ఇలాగే ఉన్నారని అధికారులు చెప్పుకోవడం సిగ్గుపడాలి. ఏంటంటే ఈరోజు ఇలాగుండడం వల్ల మా ప్రాంతము మా మా ప్రాంతం అభివృద్ధి కాకపోవడం కారణం ఏంటంటే రోడ్లు కానీ, మంచి స్కూల్ కానీ, మంచి హాస్పిటల్లో హాస్పిటల్లో వెళ్ళాలన్నా కూడా మాకు ప్రాణాపాయం ఉన్నదనేసి ఈ ప్రభుత్వ అధికారులని తెలియజేస్తున్నాము. అంటే రోడ్డు లేని పరిస్థితుల్లో ప్రాణాపాయ అపాయాలు జరుగుతున్నాయనే ఈరోజు గవర్నమెంట్ అధికారులని మేము తెలియజేస్తున్నాము. అలాగే మోసపూరి పూరితమైనటువంటి ప్రభుత్వాలు ఈరోజు ఈరోజు చెప్పుకోవడానికి సిగ్గు అన్నట్టుంది. అంటే రోడ్లు చేస్తాం, మీకు బీటీ రోడ్లు వేస్తాము, మంచినీరు చేస్తాము, లేదంటే డోలు మూతలు లేకుండా చేస్తాం అన్నారు. కానీ ఈరోజు మాటలు వరకే కానీ మాకేమి కనిపించే కనిపించింది అయితే లేదు. ఈ సందర్భంగా తెలియజేయడం, ఈ రోజు వరకు మేము ఎన్నో రోజుల నుంచి గతం నుంచి సంవత్సరాలు గడిచిపోతున్నా సరే ఈరోజు మేము ఓర్పుతో ఓర్పు సహనంతో ఈ మారుమూల ఎంత మారుమూల ప్రాంతమైనా సరే, ఎంత ప్రజలు అమాయకులైనా సరే ఈ రోజు వరకు మేము ఆలోచించడం ఏంటంటే ప్రభుత్వం ఏ ఏ రోజుకైనా మాకు ఇచ్చిన మాట తప్పారనేసి ఈరోజు వరకు మేము ఆలోచించాం. కానీ మాకు ఇంతవరకు ఏ విధంగా కూడా మాకు అభివృద్ధి అనేది చేయలేదు. కాబట్టి ఈరోజు మేము ప్రభుత్వ అధికారులను తెలియజేస్తున్నాం. ఈ రోడ్డు వెంటనే మాకు వెంటనే ప్రారంభించి వెంటనే తీర్ పూర్తి తీర్మానాలు తీసుకురావాలని ప్రభుత్వ అధికారులను కోరి కోరి ప్రార్థిస్తున్నాం.
ఆగిన రోడ్డు వెంటనే ప్రారంభించాలి.
చెయ్యాలి.
ఆగిన రోడ్డు వెంటనే ప్రారంభించాలి.
చెయ్యాలి, ప్రారంభించాలి, ప్రారంభించాలి, ప్రారంభించాలి,
ఆగిన రోడ్డు వెంటనే ప్రారంభించాలి. ఆగిన రోడ్డు వెంటనే ప్రారంభించాలి.
ప్రారంభించాలి, ప్రారంభించాలి.